పిత్తులు రాని జీవితం మీ సొంతం అవ్వాలి అని అంటే ఈ వీడియో తప్పకుండా వాచ్ చేయండి. ఇదేదో బూతుల అస్సలు చూడకండి. ఇది హెల్త్ టిప్. చాలామంది బయటికి చెప్పుకోలేక కొంతమంది బాధపడుతూ ఉంటారు, కొంతమంది ఎంబారస్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్ అందరి ముందు, చుట్టాలందరి ముందు కొంచెం ఉబ్బరంగా gastric trouble ఉన్న వాళ్ళు కొంచెం ఎంబారస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్. దీనికోసం వాముని ఒక స్పూన్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ వాముని తీసుకొని నవలండి. బాగా నములుతూ ఆ ఏదైతే నీరు వస్తుందో దాన్ని మింగండి. ఒక ఐదు నిమిషాలు దాన్ని అలా నములుతూ చప్పరిస్తూ మింగుతూ ఉన్నారనుకోండి, దాని నుంచి వచ్చే రసాన్ని, వాము నుంచి వచ్చే రసాన్ని, దీనివల్ల ఏంటి అని అంటే మన కడుపులోని gastric trouble ఉన్నా, ఎక్కువగా మోషన్స్ అవ్వకపోయినా, లేకపోతే ఉబ్బరంగా ఉన్న కడుపులోని ఇవన్నీ తగ్గుతాయండి. అండ్ నెక్స్ట్ ఇది తినిన వెంటనే మొత్తం వామంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక గ్లాసు కాఫీ అంత వేడిగా ఉండే, మనం టీ కానీ కాఫీ కానీ తాగుతాం కదా, మీరు ఎంత వేడిలో తాగితే అంత వేడి నీటిని తీసుకొని దీన్ని తాగారు అని అనుకోండి, మోషన్స్ అవ్వని వాళ్ళకి మోషన్స్ అవుతాయి. అండ్ కడుపులో గట్టిగా ఏదో తిన్న తర్వాత బరువుగా అనిపించే వాళ్ళకి కూడా ఆ బరువు తగ్గుతుంది. అండ్ పిత్తులు ఎక్కువగా వచ్చేస్తున్నాయి, gastric trouble ఉంది అని అనుకునే వాళ్ళకి కూడా ఆ gastric trouble అనేది తగ్గుతుంది. సో ఈ టిప్ అనేది మన పెద్దలందరూ పాటించిందేనండి, ఇప్పుడు ఏం కొత్తగా వచ్చింది కాదు. చాలామంది ఈ టిప్స్ చెప్తున్నారు పాటించచ్చా అని అనుకుంటారు. ఇది కంపల్సరీ పాటించవచ్చు. వాము చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి.